ఈరోజు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ TSRTC bus stand ప్రాంగణంలో ఓటర్ చైతన్యం ఓటర్ ఈ రోజు నుంచి మే 1వ తేదీ వరకు రాబోయే ఎన్నికలలో ఓటు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఉద్దేశంతో మా పై ఉన్నతాధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ మరియు ఆర్ఎం సార్ మరియు స్వీప్ డిస్టిక్ నోడల్ ఆఫీసర్ వీరందరి సహకారంతో ఈ ఫోటో ఎగ్జిబిషన్ని ఈరోజు ఇనాగ్రేట్ లాంఛనంగా మన సాధారణ ఎన్నికల పరిశీలకులు మేడం మరియు జాయింట్ కలెక్టర్ సార్ చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మే 13వ తేదీన ఓటర్లందరూ కూడా పోలింగ్ బూత్కి వెళ్ళి ఆ రోజు ఓటు వేయాలని చెప్పేసి కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ 30 ప్యానెళ్లతో కూడినటువంటి పూర్తి సమాచారం, ఎప్పుడు ఎన్నికల ప్రస్థానం స్టార్ట్ అయింది, ఈ ఓటుని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఈసీఐ ఎలాంటి యాప్లను తీసుకొచ్చింది, ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది అని వాటిపైన ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్లో పూర్తి వివరాలన్నీ కూడా ఉన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా ఈ సందర్శించి ఫోటో ఎగ్జిబిషన్ని ఓటు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ జాయింట్ కలెక్టర్ రెవెన్యూ సార్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు స్వీప్ కార్యక్రమంలో భాగంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ స్వీప్ కార్యక్రమం మనం గత అసెంబ్లీ ఎన్నికల నుండి కూడా చేస్తున్నాము. మన స్వీప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటేయాలి, నిష్పక్షపాతంగా ఓటేయాలి. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మేము అర్బన్ ఏరియాని బాగా కాన్సన్ట్రేట్ చేశాము. ఎందుకంటే మనకి అర్బన్ ఏరియాలో పర్సంటేజ్ 50% తక్కువ వస్తుంది కాబట్టి అర్బన్ ఏరియాలో ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ అవ్వాలని చెప్పేసి వీలైనంత వరకు ఈ స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే మున్సిపల్ ఏరియాస్లో కూడా బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈసారి అట్లీస్ట్ మనకి లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ఒక 10 to 20% voting ఎక్కువ అయ్యేటట్టుగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ అరేంజ్ చేసినటువంటి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ field publicity ఆఫీసర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ నుంచి ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్ కోసం ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఓటు హక్కును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అది కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్వీప్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఓటర్లో చైతన్యవంతులను చేయాలని చెప్పేసి, తర్వాత ఓటింగ్ ప్రక్రియలో డిజేబుల్డ్ వాళ్ళకైతే వాళ్ళు చేసే ఫెసిలిటీస్ అయితే ఏమి, తర్వాత ప్రతి అంటే రకరకాలుగా చాలా సాఫ్ట్వేర్ తోటి కూడా చాలా అడ్వాన్స్గా ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఓటర్లకు పరిచయం చేస్తూ ఈ ఎగ్జిబిషన్లో కూడా వాటన్నింటిని కూడా పరిచయం చేస్తూ చేయడం జరిగింది. స్వీప్ కూడా స్వీప్ నోడల్ ఆఫీసర్ గారిని కూడా ఆయన కూడా చాలా కార్యక్రమాలు ఓటర్ల చైతన్యం విషయంలో చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారిని అభినందిస్తున్నాను.
ఓటర్ అవగాహన కార్యక్రమంలో మాట్లాడాల్సిందిగా TSRTC RM sir Jani Reddy సార్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
జాయింట్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి, అదేవిధంగా చీఫ్ నోడల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ నుంచి ఇచ్చేసినటువంటి మిత్రులు ధర్మనాయక్ గారికి, దూరదర్శన్ నుంచి అదే మిగతా ముఖ్య అతిథులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు voters awareness programme photo exhibition bus స్టేషన్లో పెట్టడం చాలా సంతోషకరం. ఇక్కడ బస్ స్టేషన్లో రోజుకి సుమారుగా 1,00,000 పైచిలకు ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన కార్యక్రమం ఈ బస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం సంతోషం.
కొంచెం సౌండ్ ఆఫ్ చేయమనండి భయ్యా, సౌండ్ ఆఫ్ చేయమనండి.
సో మీ అందరికీ తెలుసు రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కు ప్రాముఖ్యత.
ఏం సౌండ్ అది?
సో ఒక ఓటుతోటి మనం ఏదైనా చేయొచ్చు అనేది మరి అంటే రాష్ట్ర దేశాల స్థితిగతుల్ని మార్చేటువంటి పవర్ఫుల్ ఓటు హక్కు అనేది. సో దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి ప్రలోభాలకి లోను కాకుండా మరి నిష్పక్షపాతంగా అందరూ కూడా ఓటింగ్లో పాల్గొని వారి నిర్ణయాన్ని తెలియజేయాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. చాలామంది ఓటింగ్ రోజు హాలిడే ఉండడము, చాలామంది ఎడ్యుకేటెడ్స్, ఎంప్లాయీస్ కూడా నేను ఒక్కరిని ఓటు వేయకుంటే ఏమవుతుందిలే అని చాలామంది నిర్లక్ష్యం వహించడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. పట్టణ ప్రాంతాల్లోనే ముఖ్యంగా మిత్రులు చెప్పినట్టుగా చాలామంది ఎంప్లాయీస్, ఎడ్యుకేటెడ్స్ ఉండే నగరాల్లోనే ఓటింగ్ తక్కువగా ఉంటుంది. సో మరి ఒక దేశాన్ని ఒక మంచి నాయకుడి చేతుల్లో పెట్టేటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించేటువంటి మరి ఓటుని మనం అంత నిర్లక్ష్యం చేయడం చాలా దురదృష్టకరం. సో మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా మరింత మరి వాళ్ళని అవేర్నెస్ కల్పించి అందరూ కూడా 18 సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తి అందరూ కూడా మరి ఆ ఓటింగ్లో పాల్గొని మరి మంచి నిర్ణయాన్ని ఇచ్చి మంచి నాయకుడిని దేశానికి అందించి మనం మరి మంచి దేశానికి, రాష్ట్రానికి మంచి జరిగే విధంగా ప్రయత్నించాలని కోరుకుంటూ మరి ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ బస్ స్టేషన్లో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మరి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, మరి ఎలక్షన్ అబ్జర్వర్ గారు కూడా వచ్చిపోయారు, వారికి కూడా ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
గురించి మాట్లాడవలసిందిగా ఎన్వైకి జిల్లా యూత్ ఆఫీసర్ శైలి బిలాల్ మేడం గారిని,
ముఖ్య అతిథి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులు, మీడియా మెంబర్స్, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి అందరికీ కూడా నా నమస్కారాలు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అలాంటి ప్రజాస్వామ్య దేశంలో మనము ఓటు హక్కుని వినియోగించుకోకపోవడం అనేది దురదృష్టకరం. సో ఇట్లాంటి కార్యక్రమం ద్వారా అయినా ప్రజల్లో చైతన్యం కల్పించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఓటు వేయాలని మేమందరూ మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఈసారి మనము మర్చిపోకూడని తేదీ ఏంటి అంటే May 13th కంపల్సరీగా అందరూ కూడా ఓటు వేయాల్సిందే. అలాగే ఈసారి మనకి పీక్ సమ్మర్ టైంలో ఉంది కాబట్టి హాలిడేస్ అనో వెకేషన్ కనో వెళ్లకుండా తప్పకుండా ఆ తేదీ రోజు మీ మీ పోలింగ్ స్టేషన్స్లో వెళ్ళి మీ ఓటుని నమోదు చేసుకోవాలి. మన నిజామాబాద్ని అట్లీస్ట్ మన నిజామాబాద్ అర్బన్ ఏరియాలో అయినా కంప్లీట్ 100% ఓటింగ్ టర్న్అవుట్ అయ్యేటట్టు చూడడం మనందరి బాధ్యత. ఇది మా సైడ్ నుంచి మీకు విజ్ఞప్తి. అలాగే ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారు ఆర్గనైజ్ చేయడం, అది బస్ స్టాండ్లో ఇలాంటి పబ్లిక్ మూమెంట్ ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఆర్గనైజ్ చేసి ఎక్కువ మందిని చైతన్యం పరిచే ఈ యాక్టివిటీ అనేది చాలా అభినందనీయం సార్. Thank you. ఇట్లాంటి మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాల్పంచుకుని చేసినందుకు. మరోసారి చెప్తున్నాను, అందరము కూడా తప్పకుండా May 13th రోజు ఓటు వేద్దాం. నిజామాబాద్ని 100% ఓటింగ్ టర్న్అవుట్ అయ్యేటట్టు చూద్దాము. అండ్ దానివల్లే మనము ఒక నిజమైన ప్రజాస్వామ్యంగా మనం మన దేశాన్ని చెప్పుకోగలుగుతాము. జై హింద్.
District women welfare officer Rasool B madam గారిని కూడా మాట్లాడుతుంటే విజ్ఞప్తి చేస్తున్నాను.
గారికి, స్వీప్ నోడల్ ఆఫీసర్ గారికి, ఆర్టీసీ జిఎం గారికి మరియు స్పోర్ట్స్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారికి మరియు అసలు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సెంట్రల్ బ్యూరో ధర్మానాయక్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఎదురుగున్న పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాడు మనము ఈ ఫోటో ఎగ్జిబిషన్స్ పెట్టడం చాలా చక్కగా ఉంది. మంచి స్టాండర్డ్ పోస్టర్స్ పర్మనెంట్గా చాలా బాగుంది ఏర్పాటు చేయడం అన్నది. అదిను ఇటువంటి పబ్లిక్ ఎక్కువ మంది గ్యాదర్ అయ్యే ప్లేస్లో పర్మనెంట్గా ఏర్పాటు చేసినందుకు కూడా చాలా సంతోషము. ఈ ఐడాకి నిజంగా hats off to you sir. And at the same time మనము ప్రతి ఒక్కరికి ఎన్నోసార్లు చెప్తున్నాము, మేము ఒక్కొక్క కేటగిరీ వైజ్గా జస్ట్ కొత్తగా 18 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఒక సపరేట్ మీటింగ్స్, స్కూల్స్లో, కాలేజెస్లో ఎన్ఎస్ఎస్ వారి తరఫున కూడా మేము ఓటర్స్ అవేర్నెస్ కార్యక్రమాలు జరిపాము. అలాగే సీనియర్ సిటిజన్స్కి, డిజేబుల్ వాళ్ళకి, ట్రాన్స్జెండర్స్కి కూడా మేము ఒక అవగాహన కార్యక్రమం స్వీప్ నుంచి కండక్ట్ చేశాము. ప్రతి లెవెల్లో ప్రతి ఒక్కరూ కూడా పూనుకుంటేనే కానీ మనము ఖచ్చితంగా 100% టార్గెట్ పెట్టుకుంటే కనీసం 80% అన్నా వస్తారని మనం అనుకుంటున్నాము. తప్పకుండా అందరికీ అవగాహన ఉంది. ఆ రోజున ఖచ్చితంగా 13వ తేదీ పాల్గొని తమ వంతుగా తమ యొక్క ఈ యొక్క డెమోక్రసీకి తమ వంతుగా బాగా పంచుకోగలరని ఆశిస్తున్నాము. తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇంకొక 10 మందికి చెప్పించి ఇన్ టైంలో పోయి వేసేటట్టుగాను, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి అన్ని వసతులు కూడా ఉన్నాయి. ఈసారి 85 ఇయర్స్ దాటి మంచాన ఉండి వెళ్ళలేని వారికి ఓట్ ఫ్రమ్ హోమ్ కూడా ఉన్నది. ఇంతకుముందు అయితే మనకి 80 ఇయర్స్ దాటిన వారికి ఉండేది, ఇప్పుడు 85 దాటిన వారికి వెళ్ళలేని వారికి కూడా ఉంది. ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే చాలా మంది ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ స్టేషన్కి వెళ్ళడానికి చాలా ఉత్సుకత తెలిపారు. 80 ఏళ్ళు దాటినా కానీ మేము వస్తాము, మళ్ళీ ఎప్పుడు ఉంటామో ఏమో, కేంద్రానికే వచ్చి ఓటు వేస్తామని చెప్పి తెలిపారు. వాళ్ళు యొక్క ప్రోత్సాహం చాలా మనకందరికీ కూడా అవసరం. పెద్దవాళ్ళ ముసలి వాళ్ళు ఉన్నటువంటి ప్రోత్సాహము యువతలో కూడా రావాలి. వారు కూడా ప్రతి ఒక్కరికి ఓటు వేసి తనకు నచ్చిన వారిని, తనకు ఎవరైతే ఎంచుకోదలుచుకున్నారో కాస్ట్ the vote, vote హక్కును వినియోగించుకొని తద్వారా మీ భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ధర్మానాయక్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Executive officer Mohan Das sir గారిని కూడా మాట్లాడుతుందిగా విజ్ఞప్తి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ శ్రీ కిరణ్ కుమార్ గారికి మరియు స్వీప్ నోడల్ ఆఫీసర్ సార్ గారికి, టిఎస్ఆర్టీసీ రీజనల్ మేనేజర్ సార్ గారికి మరియు NYK youth officer Shaili madam గారికి, district welfare officer Rasool Bhai madam గారికి, టిఎస్ఆర్టీసీ డిప్యూటీ ఆర్ఎం గారికి ఈ సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరియు ఇంకా అధికారులకి అనధికారులకి అందరికీ స్వాగత సుమాంజలి. ఈ ఓటర్ చైతన్య కార్యక్రమం, ఓటర్ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమం ఓటర్కి అవగాహన కల్పించడానికి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇందులో మనకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది చాలా బాగా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ని అందరం యూజ్ చేసుకొని మనం 100% ఓటింగ్ అయ్యే విధంగా మన వంతు కృషి చేద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరొకసారి పాత్రికేయ మిత్రులకు ఎన్నికల సమయంలో ఓటు చైతన్యం, ఓటర్ అవేర్నెస్ కార్యక్రమంలో పబ్లిసిటీ చేయడానికి అలాగే టిఎస్ఆర్టీసీ స్టాఫ్ మరి అదేవిధంగానే సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు Dharmanaik, Central Bureau of Communication field publicity ఆఫీసర్గా నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాం. మీ వైపు నుంచి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, 3 రోజుల ఈ ఎగ్జిబిషన్ మరింత క్షేత్రస్థాయిలో ప్రయాణికులు మరియు ఓటర్ మహాశయులు అందరూ కూడా వచ్చి ఇక్కడ సందర్శించి అందరూ కూడా మే 13వ తారీఖు ఓటును మనం వేసి మంచి నాయకుని ఎన్నుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఎలక్షన్స్లో ఓటర్ టర్నౌట్ పెంచడానికని, తర్వాత ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసమని ప్రతి డిస్టిక్లో కూడా ఓటర్ స్వీప్ కోసమని, స్వీప్ యాక్టివిటీస్ కోసమని ఒక నోడల్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నోడల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో రకరకాలైనటువంటి కార్యక్రమాలని మేము ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఈ ఓటు హక్కు మొదటి నుంచి కూడా ఓటు నమోదు నుంచి ఓటు కాస్టింగ్ వరకు కూడా రకరకాల అవగాహన కార్యక్రమాలు ఓటర్లు పెంపొందించడానికి, ఓటు యొక్క ప్రాధాన్యత తెలియజేయడానికి, డిజేబుల్డ్ వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు మనం కల్పిస్తున్నామో అవన్నిటిని కూడా వాళ్ళని చైతన్యపరుస్తూ ఓటర్ టర్నౌట్ పెంచడానికి అని చెప్పేసి మేము ఈ యాక్టివిటీస్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ చాలా ఇన్ఫర్మేటివ్ ఉంది. ఇది 3 రోజుల వరకు ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని బాగా కోరుతున్నాను.